నాకు ఆడియో వినిపించింది సార్.
ఎవరు మాట్లాడింది?
బండబూతులు తిడతారు కదా, అది ఆడియో.
బండబూతులు తింటే పార్టీ ఇంట్రెస్ట్ ఇస్తా మాట్లాడమను, పెట్టమని చెప్పమని నేను పెడతాను. మీరు అడగండి. ఇప్పుడు క్వశ్చన్ వేశారు కదా, అవి మాట్లాడమంటారేమో కనుక్కోండి. ఆయన అడిగి ఇది రిలీజ్ చేయమంటే చేస్తాను, నాకేం అభ్యంతరం.
దాని మీద చర్చకి రెడీ అవుతుంది.
ఎవరు కాదు కాదు, నేను మాట్లాడలేదు అనమను, నేను రిలీజ్ చేస్తా. టైంతో సహా ఏ టైంకి ఎక్కడ మాట్లాడారో, ఎంతమందిని మాట్లాడాడో దానికి సిద్ధమేమో కనుక్కోండి.
జూనియర్ ఎన్టీఆర్ కూడా ఏదో అన్నారట, అది వీడియో.
జూనియర్ ఎన్టీఆర్ అన్నారా, ఇంకోని అన్నారా, అది ఆయన రాత్రి మాట్లాడలేదా చెప్పానండి. ప్రతిరోజు ఎంతమందిని మాట్లాడుతున్నాడు, ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను యూట్యూబ్లో నాలుగో మూలుగా ఉంటే ఈ పాటికి నీ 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 బిచానా ఎత్తేసి ఉండేవానివి, అన్ని పెట్టిండేవాడిని. కానీ పార్టీ బతకాలా, ఎందుకంటే కరుడు కట్టిన ఒక ఆలోచన కలిగినటువంటి వ్యక్తిని రాయలసీమలో మనగడగాలంటే తెలుగుదేశం పార్టీ ఉండాలని ఆలోచిస్తున్నా. లేకపోతే నీ పార్టీకి నీ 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 చరమగీతం పాడింది నువ్వేంది? చరమగీతం పాడేది నువ్వేంది? నాకు చెప్పే నీతులు. నువ్వు ప్రైవేట్ సైన్యాన్ని అనంతపురంలో వేసుకొని రామగిరి, కనగానపల్లి, రాప్తాడులో, ఆడ వైఎస్ఆర్లో, ఆడ సునీత, తర్వాత శ్రీరామ్ వాళ్ళందరూ కూడా ఎగనెస్ట్ చేసే వ్యక్తులందరూ కూడా పిలుచుకొని వచ్చావు. తర్వాత వాళ్ళందరూ కూడా పెట్టుకొని వచ్చావు. నువ్వు మైండ్ ఎంపీటీఎస్ ఎలక్షన్లో ఆడియో రిలీజ్ చేయమంటావా? పోయి ఆడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓడిపించమని గత ఎన్నికల్లో చెప్పింది. ఇష్టం వచ్చినట్లు రాప్తాడు నియోజకవర్గంలో చేస్తున్నావు. ఆ వాళ్ళంతా కూడా నీ దగ్గర షెల్టర్ తీసుకుంటున్నారు. నీ దగ్గర షెల్టర్ తీసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ నిజమైన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, కరుడు కట్టిన కార్యకర్తలు ఆస్తులు అమ్ముకొని, ఛార్జీలు పెట్టుకొని, కూలి పనులు విడిచిపెట్టుకొని ప్రభుత్వం రావాలని చెప్పి కష్టపడే వాళ్ళందరూ కూడా నువ్వు హింసిస్తున్నావు. ఓ సీఏలకు చెప్పించి అందరికి కూడా వన్ టౌన్ సీఏకి నువ్వు ఫోన్ చేసి ఏం మాట్లాడినా చెప్పంటావా? కార్యకర్తలు పిలిపించి లోపలేమంటావా? వీడియో ఆన్ చేసి వాళ్ళని కొడుతుంటే తిడుతుంటే నేను చూడాలని చెప్పి వికటాసాబ్ చేయాలని చెప్పి సీఏలకు చెప్పలేదా నువ్వు? ఇన్స్పెక్టర్లు వాళ్ళందరూ కూడా బాధపడుతులేదా? ఏం మాట్లాడతావు నువ్వు? టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో అనంతపురంలో ఏ భూమి ఏది కట్టినా కూడా టౌన్ ప్లానింగ్ అధికారులు నీ దగ్గరికి పోవాలా? ఎంతమంది కమిషనర్లు మారారు అనంతపురంలో? కమిషన్లు దినా మారుతున్నారు అనంతపురంలో, ఎందుకు మారుతున్నారు? దానికి పార్టీకి ప్రతిష్ట పెంచుతున్నావా, ప్రతిష్ట తుంచుతున్నావా నువ్వు? ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడేకి, ఎందుకంటే నాకు పరిధి ఉంది, అవధి ఉంది. నువ్వు పరిధి దాటి రా, నేను చెప్తా, మాట్లాడతాను. నువ్వు నేను ఎక్కడ మున్సిపల్ చైర్మన్ అక్రమాస్తులు సంపాదించానో నాకు చెప్పాలా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా మాట్లాడడంలే. నీకు వాళ్ళకు ఉన్నటువంటి లోకాపరికరణ వైఎస్ఆర్సీపీకి జిల్లా అంతా కనపడతారు, నువ్వు ఎందుకు కనపడంలే? మీ చీకటి ఒప్పందం ఏమి? నన్ను చీకటి మిత్రుడు అంటావా? అనంత వెంకటరామరెడ్డి ఫ్యామిలీకి మాకు నారాయణ రెడ్డిపల్లిలో ఫ్యాక్షన్ ఉంది, వాళ్ళు అనంతపురం వలస వచ్చారు. మా తాత ఫ్యాక్షన్లో చనిపోయాడు. అనంతపురం వచ్చిన తర్వాత మేమంతా కూడా ఫ్యాక్షన్ జోలికి పోకుండా ఫ్యాక్షన్ వల్ల నష్టాలని చెప్పి రాష్ట్రం అంతా తిరిగాం. సౌహృద్భావ వాతావరణంలో అనంత వెంకటరామరెడ్డి కానీ, లేదా గతంలో గురునాథ్ రెడ్డి నా మీద పోటీ పెట్టిన వాళ్ళు కానీ, సిపిఐ రామకృష్ణ కానీ, ఎవరితో కూడా కలిసినా పెళ్ళిళ్ళలో కానీ ఎక్కడైనా కానీ సామరస్యంగా పోతాం, ఒక ఇష్యూ మీద ఫైట్ చేస్తాం. నీలాగా కాదు పోయి ప్రతి విషయాల్లోనూ లోపాయకరంగా ఉండేటువంటిది. నాదంతా డైరెక్ట్ ఫైటే. అట్లా ఈ పార్టీలో ఉండి ఇంకొకరికో లేదా ఇంకోటి చేసే ప్రశ్న లేదు. నేను మొన్న ఇండిపెండెంట్గా కేవలం చంద్రబాబు నాయుడు కోసం, పార్టీ కోసం వేయలే. వేసింటే నీ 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 డబ్బులు, నీ కథ, నువ్వు ఎవరో డబ్బులు ఇచ్చావు చెప్పు, అది కూడా చెప్తున్నావు కదా రోజు అందరికీ డబ్బులు ఇచ్చానని. ఆ లిస్టు ప్రకటించి ఎవరికి ఇచ్చావు?
నోరు అద్దులో పెట్టుకొని ఉంటే చాలా మంచిది నీకు. నీ వయసుకు తగ్గట్టు బిహేవ్ చేయి. నీవు తెలుసు, మీ చిన్నాన్న, మీ కుటుంబం అంతా నాకు నేపథ్యం తెలుసు. నేను నీ ఎట్లా చాలామందిని చూశాను నేను. నువ్వు పెద్ద పెద్ద మహిళలు రాయలసీమలో అందరికంటే గొప్పోడు కాదు. పార్టీని భ్రష్టు పట్టిస్తా అంటే కడుపు కాలుతా ఉంటే భరిస్తూ ఉన్నాం. నువ్వు ఇంకా ప్రతిదీ పోయి ప్రెస్కు పోయి జిల్లా పార్టీ కార్యాలయంలో ఆ వెంకటేశ్వర యాదవ్ గారి అధ్యక్షుని రమ్మని చెప్పి మీరు మాట్లాడుకొని నా ఎవరు నీకు స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళు, ఆ సంతకాలు పెట్టిన వాళ్ళు ఎవరు? పార్టీకి 5 ఏళ్ళ ఎన్ని కేసులు ఉన్నాయి వాళ్ళ మీద? ఒకడేమో సమాధులు అమ్మేవాడు రోజు, వాడు కూడా మా మీద మాట్లాడేది. వైఎస్ఆర్సీపీలో ఆడ చంద్రబాబు నాయుడు గారు లోపల ఉంటే సరదాలు చేసుకున్న వాళ్ళంతా కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉంటే కార్యకర్తలు గుండె పగిలిపోతూ ఉంది. ప్రతి పోస్టుకే రేట్లు పెట్టావు. మీ వాళ్ళే చెప్తున్నారంతా, నేను ఎంబడి తిరిగే వాళ్ళే. నోరద్దులో పెట్టుకో, జాగ్రత్త.